Vinayaka Chavathi వచ్చిందంటే పిల్లల నుంచి పెద్దల వరకు అందరు గట్టిగా ఎంజాయ్ చేసే ఫెస్టివల్ ఈ వినాయక చవితి. ఒక 11 డేస్ పాటు ఫుల్ ధూమ్ధామ్గా ఎంజాయ్ చేస్తారు ఈ పండుగని. వినాయక చవితి అనగానే ఫస్ట్ చేసుకునేది తుమ్మి కూర పచ్చడి, దీంతో పప్పు చేస్తారు. చిన్నగా ఉన్నప్పుడు చాలా చేసేవాళ్ళు, ఇప్పుడు స్లో స్లోగా అందరూ మర్చిపోయారు, చేయడం కూడా మానేశారు. ఇది ఒకలాంటి కలుపులాగే అనుకోవచ్చు టెక్నికల్గా, దీన్ని ఎవరు పండించరు. స్పెషల్గా వర్షాకాలంలో చాలా బాగా వస్తుంది. ఈ తుమ్మికూరని మొత్తం ఆకాకు సపరేట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోండి, చాలా మట్టి ఉండిద్ది దీనికి. ప్యాన్లో కొంచెం నూనె, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఇలా వెల్లుల్లి వేసుకోండి, మీ పచ్చడి చాలా టేస్ట్ ఉండిద్ది. ఈ పచ్చడికి అసలు టేస్ట్ ఇచ్చేది మన చింతకాయలు, పచ్చిమిరపకాయలు. సో పచ్చిమిరపకాయలు మాత్రం గట్టిగా వేసుకోండి. నీట్గా కడిగి పెట్టుకున్న తుమ్మికూర. కొంతమంది తుమ్మికూరను ఉడకబెట్టుకుంటారు, కానీ ఇలా నూనెలో ఫ్రై చేసుకున్నా సరిపోతుంది మీకు పర్ఫెక్ట్గా గ్రైండ్ అవ్వడానికి. ఇలా తుమ్మికూర వేసుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోండి. ఇంత ఆకేసాను చూడండి ఎంత కొంచెం అయిపోయిందో. ఇప్పుడిప్పుడే వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత ఆగస్ట్ సెప్టెంబర్లో లేత లేత పచ్చి చింతకాయలు స్టార్ట్ అవుతాయి. ఇవి తినడానికి పుల్ల పుల్లగా ఒగరుగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇత్తు కూడా ఫామ్ అయి ఉండే చాలా లేతగా ఉన్నాయి ఇవి. వీటిని చక్కగా నీట్గా ఒక 2-3 టైమ్స్ కడిగి దీంట్లో వేసేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు. ఇంత స్టవ్ ఆపేయండి, ఒక్కసారి కలిపేసుకోండి. దీన్ని కంప్లీట్గా చల్లార్చుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. మన Roti pachadi ఉండిద్ది కదా, అలా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే తినడానికి సూపర్ ఉండిద్ది. మన పచ్చడిని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్నాం. పుల్ల పుల్లగా కారం కారంగా కొంచెం ఒగరుతో చాలా బాగుండిద్ది. మీరు కావాలంటే దీన్ని తాలింపు వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. ఇప్పుడు మనము కలగూర పప్పు చేసుకుందాము. దీన్ని తుమ్మికూర పప్పు అని కూడా అంటారు. 5 రకాల ఆకుకూరలు వాడేస్తారు. గోంగూర, పాలకూర, తోటకూర, దీంట్లో మెంతెం కూర, అలానే తుమ్మికూర. సో 5 టైప్స్ వేసుకుంటారు. కొంతమంది ఓన్లీ తుమ్మికూర వేసుకుంటారు, మీ ఇష్టం. కానీ ఇలా 5 రకాల ఆకుకూరలు కలిపేసుకుంటే చాలా బాగుండిద్ది. పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం కారంగా చేసుకోండి, చాలా బాగుండిద్ది పప్పు. ఈ స్పెషల్ పప్పు చేసుకోవడానికి మనం శనగపప్పు వాడతాము. కొంతమంది దీంట్లో పెసరపప్పు కూడా కలుపుకుంటారు, కానీ నేను ఓన్లీ శనగపప్పుతో చేస్తున్నాను. కుక్కర్లోనే నేను కొన్ని చింతకాయలు వేసుకుంటున్నాను. ఒక కప్పు పప్పుకి 3 కప్పులు నీళ్లు వేసి దీన్ని ఉడికించుకుందాం. పప్పులో మనం చింతకాయ వేసాం కాబట్టి కొంచెం టైం పడుతుంది పప్పు ఉడకడానికి. సో మీరు స్లో ఫ్లేమ్లో ఒక 3 విజిల్లు పెట్టుకున్నారు అనుకోండి, పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఈ పప్పులోంచి మీరు చింతకాయలు తీసేయచ్చు, కానీ నేను ఉంచేస్తున్నాను. అది కూడా చాలా టేస్టీగా ఉండిద్ది మనకి. ప్యాన్లో కొంచెం ఆయిల్, ఆవాలు, అలానే ఎండుమిరపకాయలు. ఆవాలు చిటపట్లాడిన తర్వాత దీంట్లో జీలకర్ర, స్లైస్ చేసుకున్న వెల్లుల్లి. ఆకుకూర పప్పులో కంపల్సరీగా వెల్లుల్లి వేసుకోండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇందులో ఉల్లిపాయలు, కరివేపాకు. ఇప్పుడు ఇందులో పాలకూర, గోంగూర, తోటకూర, చిట్టి మెంతెం కూర, అలానే తుమ్మికూర. ఇలా ఎక్కువగా ఆకుకూరలు వేసుకోండి, తక్కువగా పప్పు వేసుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉండిద్ది. కొంచెం పసుపు. ఇలా ఆకుకూరల్ని నూనెలో ఒక 2 నిమిషాలు మగ్గించుకోండి. దీంట్లో పచ్చిమిరపకాయలు దంచి వేసుకోవాలి. దంచి వేసుకుంటేనే చాలా బాగుండిద్ది మనకి. పచ్చిమిరపకాయలు దంచేటప్పుడు చాలా జాగ్రత్త, కళ్ళల్లో కనుక పడింది అనుకోండి దేవుడు కనిపిస్తాడు మీకు. సో ఇలా దంచుకున్న పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉడికించుకున్న శనగపప్పు, కొన్ని నీళ్ళు. మన పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది చూడండి. ఆకుకూర ఎంత మంచిగా కనిపిస్తుందో. ఆకు ఎక్కువ ఉండాలి, పప్పు తక్కువ ఉండాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి ఒక్కసారి కలిపేసుకోండి. ఈ తుమ్మికూర పప్పు మనం చేసుకున్న తుమ్మికూర పచ్చడి వేడి వేడి అన్నంలో కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుంది. ఈ 2 రెసిపీలు అందరూ చేయడం మానేశారు. సో అందుకని నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఈ రెసిపీస్ క్యారీ ఫార్వర్డ్ చేయండి, మీ పిల్లలు కూడా టేస్ట్ చేయించండి.